ఇప్పుడే అందిన వార్త, వైసీపీ కార్యకర్త కన్నుమూత, వైఎస్ జగన్ భారీ సాయం. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ పర్యటన సందర్భంగా వెంగళాయపాలెనికి చెందినటువంటి పార్టీ కార్యకర్త సెంగయ్య ప్రమాదం కారణంగా మృతి చెందారు. ఈ నేపథ్యంలో పార్టీ వైఎస్ఆర్సీపీ నేతలు అంబటి రాంబాబు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, బలసాని కిరణ్ కుమార్, సూరి ఫాతిమా వెంగళాయపాలెంలో సింగయ్య కుటుంబ సభ్యులను పరామర్శించారు. అయితే అనంతరం పార్టీ తరపున సింగయ్య కుటుంబానికి 10 లక్షల ఆర్థిక సాయం అందించి చెక్కును అందజేశారు. అయితే ఈ సందర్భంగా మాజీ మంత్రి, పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి అంబటి రాంబాబు మాట్లాడుతూ, సింగయ్య వైఎస్ఆర్సీపీ కార్యకర్త, వైఎస్ జగన్ అభిమాని. వైఎస్ జగన్ పర్యటనలో కారు ప్రమాదం కారణంగా సింగయ్య మృతి చెందాడు. ఆయన కుటుంబానికి పార్టీ అండగా ఉంటుంది. విషయం తెలుసుకోగానే వైఎస్ జగన్ వారి కుటుంబానికి 10 లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. దీనికి సంబంధించిన చెక్కును సింగయ్య భార్యకు అందించాం. సింగయ్య మృతిని కూడా కూటమి ప్రభుత్వం రాజకీయం చేయాలని కూడా చూసింది. అయితే వైఎస్ జగన్ పర్యటనలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలపై పోలీసులు కేసులు పెడుతున్నారు. పోలీసులు ఎన్ని కేసులు పెట్టినా ఎవరూ భయపడరు. వాటిపై న్యాయ పోరాటం చేస్తాం. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలను కానీ పోలీసులు అక్రమంగా నిర్బంధిస్తే చూస్తూ ఊరుకోం. వైఎస్ జగన్ పర్యటనకు ప్రజలు రానివ్వకుండా చేయాలని ప్రభుత్వం పోలీసుల ద్వారా కుట్ర పన్నింది. అయితే ఆ కుట్రను ఛేదించుకుంటూ వేలాది మంది జనం తరలివచ్చారు. మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, సింగయ్య వైఎస్ఆర్సీపీకి కరుడుగట్టిన కార్యకర్త, ప్రమాదంలో ఆయన చనిపోవడం బాధాకరం. అయితే ఈ విషయం తెలుసుకోగానే వైఎస్ జగన్ మమ్మల్ని అందరినీ సింగయ్య ఇంటికి వెళ్లి ఆ కుటుంబానికి అండగా ఉండమని ఆదేశించారు. అయితే వైఎస్ జగన్ పంపిన 10 లక్షల ఆర్థిక సహాయానికి సంబంధించిన చెక్కును ఆ కుటుంబానికి అందించాం. సింగయ్య కుటుంబానికి పార్టీ అన్ని వేళలా అండగా ఉంటుంది. పత్తిపాడు నియోజకవర్గ సమన్వయకర్త బాలసాని కిరణ్ కుమార్ మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్త సింగయ్య యాక్సిడెంట్లో చనిపోవడం బాధాకరం. ఆయన కుటుంబానికి ఎప్పుడూ పార్టీ అండగా ఉంటుంది అని చెప్పుకొచ్చారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసమైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.